Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈ కథ విని నిద్రించు. అమ్మ కథ విని నిద్రించిన నీకు రేపు గొప్ప శుభవార్త వింటావు. నీకు అదృష్టం పట్టబోతుంది కాబట్టే ఈ యొక్క నువ్వు కథను నువ్వు వినగలుగుతున్నావు. ఆ కథ ఏంటి అంటే, సీతా తల్లి. సీతాదేవి పూర్వజన్మలో వేదవతి. ఆమె తండ్రి కుశధ్వజుడు, తల్లి మాలావతి. సీతాదేవి జన్మించినప్పుడు వేదఘోష వినిపించడం వల్ల వేదవతి అని పేరు పెట్టారట. తండ్రి వేదవతికి విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయాలని భావిస్తాడు. వేదవతి కూడా నిరంతరం విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉండేది. అయితే ఒక రాక్షసుడు ఆమెను కోహిస్తాడు. వేదవతిని ఇవ్వడానికి కుశధ్వజుడు అంగీకరించడు. అప్పుడు ఆ రాక్షసుడు కుశధ్వజుడిని చంపేస్తాడు. మాలావతి కూడా దుఃఖంతో మరణిస్తుంది. తల్లిదండ్రులను పోగొట్టుకున్న వేదవతి అడవికే వెళ్ళి విష్ణుమూర్తి కోసం కఠోర తపస్సు ప్రారంభిస్తుంది. లంకాధీశుడైన రావణుడు అడవిలో ఉన్న వేదవతిని చూసి మోహించి పెళ్లాడమని కోరుతాడు. వేదవతి తాను విష్ణుమూర్తిని తప్ప మరెవ్వరిని వివాహం చేసుకోనని చెబుతుంది. అయినా సరే కామంతో రావణాసురుడు వేదవతిపై చేయివేస్తాడు. పరపురుషుడు తాకిన దేహంతో జీవించటం ఇష్టం లేని వేదవతి యోగాగ్నిని సృష్టించుకొని అందులో దగ్ధమైపోతుంది. రావణుణ్ణి వంశాన్ని నాశనం చేస్తానని ప్రతిజ్ఞ కూడా చేస్తుంది. కొంతకాలానికి లంకానగరంలో ఒక కమలంలో ఈమె జన్మిస్తు జన్మిస్తుంది. ముందుగా రావణుడే చూస్తాడు. ఆమె జన్మ అతనికి అరిస్తామని జ్యోతిషులు చెప్పగా రావణుడు ఆ పాపను ఒక బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలోకి విడిచిపెట్టేస్తాడు. ఆ పెట్టె కొంతకాలానికి మిథిల నగర ప్రాంతానికి చేరుకొని అక్కడ భూమిలో నాగాచాలులో జనక మహారాజుకు దొరుకుతుంది. మిథిలాపురం నాయకుడైన జనక మహారాజు యాగం చేయుచూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడుతుంది. ఆ పెట్టెని తెరిచి చూడగా అందులో ఒక పసిపిల్ల కనిపిస్తుంది. నాగటి చాలులో లభించినందువల్ల ఆమెకు సీత అని నామకరణం చేసి జనక మహారాజును ఆమెను సీత అని పేరు పిలుచుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఆయన భార్య సునయన, ఆమె కూడా అల్లారు ముద్దుగా ఆ బిడ్డను పెంచుకుంటున్నారు. కనుక సీత భూదేవి కుమార్తె అని కూడా అంటారు. గర్భమున జన్మించలేదు కనుక అయోనిజ అని కూడా అంటారు. ప్రస్తుతం నేపాల్ దేశంలో ఉన్న జనక్పూర్ అప్పటి మిథిలా నగరం అని చెబుతూ ఉంటారు.
రామలక్ష్మణులు విశ్వామిత్రుని యాగరక్షణ కార్యాన్ని జయప్రదంగా ముగించారు. తన శిష్యులను వెంటబెట్టుకుని విశ్వామిత్రుడు మిథిలా నగరం వచ్చాడు. అప్పుడు జనకుడు యజ్ఞం చేస్తున్నాడు. అతిథులను ఆహ్వానించి జనకుడు వారి కోరికలపై తన వద్దనున్న శివధనస్సును వారికి చూపాడు. వారెవ్వరూ ఎక్కుపెట్టలేకపోయారు. ఆ ధనస్సును శ్రీరాముడు మాత్రమే అవలీలగా ఎక్కుపెట్టి విరిచేస్తాడు. తన కుమార్తె వీరశుల్క అని ప్రకటించి జనకుని కోరిక నెరవేరింది. సీతారాముల వివాహం నిశ్చయమైంది. వారితో పాటే లక్ష్మణునకు ఊర్మిళతోనూ, భరతునకు మాండవితోనూ, శత్రుఘ్నునకు కృతకీర్తితోనూ వివాహం నిశ్చయమైంది. జనకుడు సర్వాభరణ భూతురాలైన సీతమ్మని తీసుకుని వచ్చి, కౌసల్యానందవర్ధన రామ, ఇదిగో నా కూతురు సీత, ఈమె నీకు సహధర్మచారిణి, ఈమెను అంగీకరించి పాణిగ్రహం చెయ్యి. ప్రతివత అయిన నా సీత నిన్నెప్పుడూ నీడలాగా అనుసరిస్తుంది అని చెప్పి సీతారాములు వారి సహజన్ముల కళ్యాణం వైభవంగా లోక కళ్యాణంగా జరుగుతుంది. అలా సీతాదేవి పుట్టుక ఎలా జరిగింది, పూర్వజన్మలో ఆమె ఎలా ఉన్నింది, ఈ కథని విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరో మంచి అమ్మవారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.